మన జీవితాన్ని మార్చేది పెద్ద పెద్ద పనులు కాదు, చిన్న చిన్న అలవాట్లే. మనం ప్రతిరోజు చేసే చిన్న చిన్న పనులు మన విజయానికి తీసుకెళ్తాయి లేదా వెనక్కి నెట్టేస్తాయి. ఇప్పుడు మన జీవితాన్ని మార్చే అలవాట్ల శక్తి గురించి తెలుసుకుందాం. మనకు పెద్ద లక్ష్యం ఉన్నప్పుడు చాలామంది ఇలా అనుకుంటారు, ఒక పెద్ద మార్పు చేస్తేనే విజయం వస్తుంది అని. కానీ నిజం ఏంటంటే చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న అలవాట్లు రోజు చేసిన క్రమం తప్పకుండా పెద్ద ఫలితాలు ఇస్తాయి. ఉదయం 5 నిమిషాల ధ్యానం మనసుని ప్రశాంతంగా చేస్తుంది. 10 పేజీల పుస్తకం చదవడం జ్ఞానం పెంచుతుంది. కృతజ్ఞత రాయడం మన హృదయాన్ని మృదువుగా ఉంచుతుంది. ఒక టీచరు తన విద్యార్థులకి ఒక ప్రయోగం చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఒక గింజ నాటాలని, ప్రతిరోజు ఆ గింజకి నీళ్లు పోయాలని. మొదట అది చిన్న మొలకగా వచ్చింది. వారాలు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ అది పెద్ద చెట్టుగా మారింది. మన జీవితంలో కూడా ఇదే నిజం. మనం ప్రతిరోజు ఎంచుకునే ఒక చిన్న అలవాటు మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఒక నిమిషం వ్యాయామం చేయడం కూడా, 1 లీటర్ నీరు తాగడం కూడా, ప్రతి రాత్రి 5 నిమిషాలు కృతజ్ఞత కూడా మన జీవితాన్ని 1% మార్చేస్తూ వస్తుంది. జీవితంలో మార్పు అనేది ఒక్కసారిగా జరగదు. కానీ రోజు చేసే అలవాట్ల వల్ల నెమ్మదిగా మారుతుంది. ఈ రోజు నుంచి ఒక కొత్త అలవాటుని ఎంచుకున్నాం. పుస్తకం చదవడం, ధ్యానం చేయడం లేదా కృతజ్ఞత చెప్పడం. గమనించుకోండి, ఈ ఒక్క అలవాటు మన భవిష్యత్తుని అద్భుతంగా మారుస్తుంది.